నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే బాబోయ్ పెదనాపురం రోడ్డు, దత్తిరాజేరు మండలం పెదనాపురం సంత నుంచి గజపతినగరం వైపు వెళ్ళాలంటే జనం భయపడిపోతూ ఉన్నారు. బీసీ కాలనీ దగ్గర నుంచి పోలీస్ స్టేషన్ వరకు జాతీయ రహదారిపై పెద్ద పెద్ద గోతులు ఏర్పడంతో వాహనాలు తరచూ ప్రమాదాలకి గురవుతూ ఉన్నాయి. ఈ కథనంలో మనం చూసాం, ఈరోజు త్రుటిలో ప్రమాదం అనేది తప్పిడింది. ఈ ప్రమాదం దగ్గరే కానీ చిన్నపిల్లలు, వాహనదారులు, అలాగే యాజమాన్యం, అక్కడ కొనుగోలుదారులు చాలామంది వెళ్తూ ఉంటారు. రద్దీగా ఉంటున్న ప్రధానమైన కూడలి రహదారి అది. ఈ రహదారి దగ్గర పూర్తిగా గొయ్యిలో రోడ్డంతా కూడా పాడైపోయి దీనికి ఇక్కడ ఇక్కడ బోల్తా పడడం జరిగింది. ఇక్కడ చెరుకు అనేది ఇక్కడ మొత్తం కూడా. అయితే ఈ ప్రమాదంలో అక్కడ ఎవరు కూడా లేరు కాబట్టి ఎవరికి ఇబ్బంది పడలేదు, ఎవరు కూడా పెద్దగా ప్రాబ్లం అవ్వలేదు కాబట్టి సరిపోయింది. అదే కానీ అక్కడ ఎవరైనా ఉంటే దానికి ఎవరు ప్రాణానికి ఎవరు భర్తీ కడతారు? ఇది ఖచ్చితంగా కూడా ఇలాంటి వాటిని మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. వర్షం కురిస్తే చాలు మొత్తం కూడా గోతులమయ రోడ్లు అవుతాయి, అక్కడ ఉండే ప్రమాదాలకి గురవుతారు. అక్కడ చనిపోయేది ఎవరు అంటే మన బంధువులు, మన వాళ్ళే. దానికి ఎవరు లోపం అనేది ఖచ్చితంగా అక్కడ స్థానిక ప్రజానికమే ఫస్ట్ తెలుసుకోవాలి. అలాగే స్థానిక జిల్లా పరిషత్ పాఠశాలను డిఈఓ ప్రేమ్ కుమార్ శనివారం పరిశీలించారు. శిక్షా సప్తాహ కార్యక్రమం అమలు తీరుపై ఆరా తీశారు. మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని రక్షిద్దామంటూ విద్యార్థులతో ప్రతిజ్ఞ చేపించారు. జిల్లా డిఈఓ ప్రేమ్ కుమార్ పాఠశాల సందర్శించి మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అంటే చెట్లు అనేది ప్రతి ఒక్కరూ కూడా అవసరం. దాన్ని మనం అందరూ కూడా అమ్మ పేరు పేరు మీద అమ్మ పేరు మీద ఒక మొక్క అనేది నాటితే అది భవిష్యత్తు కాలానికి, తర్వాత అక్కడ చదువుకునే విద్యార్థి కూడా ఈ మొక్క నేను వేశాను అని ఉన్నతమైన విద్యావంతుడు అయిన తర్వాత ఆయన ఉద్యోగం చేసుకున్న తర్వాత ఆ పాఠశాలకు వెళ్ళేటప్పుడు అది ఒక చిహ్నం అన్నమాట. అది ఖచ్చితంగా చెయ్యాలి ప్రతి ఒక్క గ్రామాల్లో కూడాను. అలాగే మహానుభావ మన్నించు పొట్టి శ్రీరాములు, గాంధీజీ విగ్రహాలు ఇలా ఉన్నాయి. జాతిపిత మహాత్మా గాంధీ భాష ప్రాతిపదికన ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణం త్యాగం చేసి సాధించిన అమరజీవి పొట్టి శ్రీరాములు అందరికీ స్ఫూర్తే. నేటి తరానికి వీరి త్యాగాలు తెలియచేయడానికి వాసవి క్లబ్ సభ్యుల పదేళ్ల కిందట కొండతామరపల్లి కూడల్లో విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఇటీవల జాతీయ రహదారి నిర్మాణంలో భాగంగా కూడల విగ్రహాలు పడి వారు తొలగించి రహదారి పక్కన ఉన్న గోడ దగ్గర వదిలేశారు.
ఇది ఇలాంటి సంఘటనలు చూస్తూ ఉన్నప్పుడు చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చరిత్ర అనేది చాలా గొప్పది. అది నేటి తరం పిల్లలకి వీళ్ళెవరో తెలియదు. కాబట్టి దానిని మన విగ్రహాల రూపంలో వాటికి మనం చిహ్నంగా మన జాతి పిత వీరు మన కోసం ప్రాణాలు త్యాగాలు చేసి మనం ఈరోజు ఇలా ఉన్నాము అని అంటే మన భవిష్యత్తు తరానికి చెప్పుకోవడానికి. కానీ ఎవరు ఎటువైపు వెళ్తుందో, దేనికి ఈ కార్యాచరణ చేస్తూ ఉన్నారో, ఇలాంటి మహానుభావులు విగ్రహాలు ఇలాగా మరి అలాంటప్పుడు పెట్టకుండా ఉంటేనే చాలా మంచిది కదా. ఇది ఖచ్చితంగా ఇలాంటి వాటిని మనం దృష్టిలోకి తీసుకోవాలి. అలాగే వేతనాలు పెంపుపై హర్షం, నాగార్జున సత్కరిస్తున్న కార్మికులు. జిల్లాలోని సమగ్ర తాగునీటి పథకాల్లో గుత్తేదారుల వద్ద పనిచేస్తున్న కార్మికుల వేతనాల సమస్యను పరిష్కరించడంతో వారంతా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ చీపురుపల్లి మొత్తం కూడా వేతనాలు పెంపుపై రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పరిష్కారం చేసిందో నాగార్జున ఇక్కడ సత్కరిస్తూ ఉన్నారు. ఆ దృశ్యం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనంలో చూస్తే శిరస్త్రణంతో ప్రాణాలకు రక్షణ ప్రసంగిస్తున్న senior civil judge C H Vivekanand Srinivas. ద్విచక్ర వాహన చోదకులు శిరస్త్రాణం ధరిస్తే ప్రమాదాల సమయంలో ప్రాణాలకు రక్షణగా నిలుస్తుందని senior civil judge C H Vivek Anand Srinivas తెలిపారు. అంటే వాహనాలు, చట్టాలు, ర్యాగింగ్లు, నష్టాలపై విద్యార్థులకు నిర్వహించిన న్యాయ అవగాహన సదస్సులపై మాట్లాడారు. రహదారుల నిబంధనలు తప్పకుండా పాటించాలని సూచించారు. అంటే ఇక్కడ జడ్జి గారు నిన్న ఏం చెప్తూ ఉన్నారంటే విద్యార్థులకు అందరూ కూడా న్యాయం గురించి చెప్తూ ఉన్నారు. న్యాయశాస్త్రం ఏ విధంగా పనిచేస్తుంది, కంపల్సరిగా ద్విచక్ర వాహనంపై వెళ్తున్నప్పుడు హెల్మెట్ అనేది తప్పనిసరి, దానివల్ల ప్రమాదాలు అనేది తప్పడతాయి కాబట్టి, అలాగే రహదారులు కూడా చాలా ప్రాబ్లంగా ఉన్నాయి కాబట్టి ఎక్కడ పడిన గోతులమయంతో ఉండడం, అక్కడ వర్షాలతో రావడం, ఇవన్నీ కూడా ఇబ్బందిగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు అందరూ కూడా దానిని మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సింది కూడా సూచించారు. అలాగే ఎక్కడ కూడా గొడవలు అనేది పడకూడదు. చట్టం అనేది చాలా పెద్దది కాబట్టి దీంట్లో ఎవరు కూడా మీరు విద్యార్థి దశలో ఉన్నారు, రాబోతున్న రోజుల్లో మీరంతా కూడా భవిష్యత్తును, రాష్ట్రాన్ని కూడా ఇది చేయవలసిన పరిస్థితి. అలాగే ఈరోజు ప్రధాన హెడ్డింగ్ చూస్తే నిధులు వ్యయం, అందని శుద్ధ జలం, నాడు నేడుతో పాఠశాల దశ మారుస్తామని గొప్పలు చెప్పారు కదా ప్రభుత్వం. కనీసం విద్యార్థులకు స్వచ్ఛమైన తాగునీరు అందించలేకపోయింది. లక్షల ఖర్చు చేసి శుద్ధ జల యాత్రలు ఏర్పాటు చేశారు. అవి నాసరకంగా ఉండడంతో కొన్నేళ్లకు మూలక చేరాయి. దీంతో గత్యంతరం లేక విద్యార్థులు ఇంటి నుండి నీటిని తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొన్ని పాఠశాలలో కుళాయి నీటిని పట్టుకుంటున్నారు. వర్షాకాలం పిల్లలకు రోగాల బారిన పడే ప్రమాదం ఉందని, ఇకనైనా శుద్ధ జల యంత్రాలకు మరమ్మతులు చేపించాలని, తాగునీటిని అందించాలని తల్లిదండ్రులు కోరుతూ ఉన్నారు. సంఘంలోని కుళాయిలు నీటిని పట్టుకుంటున్న చిన్నారులు, ఓని మగ్గూరులో ఇంటి నుంచి తెచ్చుకుంటున్న విద్యార్థులు. ఇక్కడ గత నాడు నేడు ప్రభుత్వంలో ఇక్కడ లక్షల రూపాయలు చేశారు. దేనికి? శుద్ధ జలం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదండి, నాడు నేడు అనేది అట్టహాసంగా గత ప్రభుత్వం YSRCONGRESS పార్టీ అక్కడ చాలా అట్టాసంగానే ప్రారంభించారు నాడు నేడులో. దాన్ని నాడు నేడులో ప్రారంభించిన తర్వాత గత ప్రభుత్వం నాసిరకమైన పనులు అక్కడ ఉన్న, మరి అది కాంట్రాక్టర్లు ఎవరికి ఇచ్చారు? అక్కడ ఉన్న స్కూల్ హెడ్ మాస్టర్కి, వాళ్ళకి సంబంధించిన అక్కడ ఒక కమిటీ మెంబర్కి, వీళ్ళకి ఒప్పచెప్పడం జరిగింది. మరి ఆ యొక్క బిల్లులు అనేవి లోపం అనేది అక్కడ ఎక్కడ జరిగింది? అది పూర్తి స్థాయిలో మాత్రం సమగ్ర నిర్వహణ జరిగితే మాత్రం ఖచ్చితంగా ఆ రోజుల్లో నిర్వహించిన ఆ ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి లెక్క కట్టాల్సి వస్తుంది. లేకపోతే ఈ శుద్ధ జలం అనేది కూడా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలతో ప్రతి స్కూల్లో కూడా నిర్మించారు. ఆ నిర్మించిన ప్రతి రూపాయి ఒక రాజకీయ నాయకుడి చేతిలోకి వెళ్ళిందా? ఉపాధ్యాయుడైనా అక్కడ ఉన్న హెడ్ మాస్టర్ చేతుల్లో, అక్కడ ఉన్న one of the committee member ఎవరైతే క్రియాశీలకంగా ఆ స్కూల్లో చైర్మన్గా ఉంటారో వాళ్ళ యొక్క చెక్ పవర్తో తీసుకోవడం జరిగింది. అయితే పిల్లలందరూ కూడా శుద్ధ జలాలు అనేది మరి దానికి నీరు సంబంధించిన పూర్తి కూడా అక్కడ జరగవలసిన ఎక్విప్మెంట్లు కూడా అన్నీ పాడైపోయి ఇప్పుడు పిల్లలందరూ కూడాను గ్రామాల్లోనే ఇంట్లో కుళాయిలు బయట నుంచి కూడా తెచ్చుకుంటూ దృష్టి చూసారా కదా, ఇక్కడ ఇంటి నుంచి తెచ్చుకుంటున్నారు. అయితే ఇక్కడ ఆరు బయట కూడా పిల్లలు నీరు తాగుతూ ఉన్నారు. మరి ఏం జరిగాయి? అప్పుడు తీసుకున్న ఖర్చు అంతా కూడాను ఎటు వెళ్ళింది? అది అక్కడ గాలికి వదిలేశారు. అంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేయాలి? దీన్ని కూడాను దాన్ని రెక్టిఫై చేసి ఏదైనా సరే గత ప్రభుత్వంలో చేసినా ఇప్పుడు దాన్ని నిధులు కేటాయించి దానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటికి మనం చేయలేకపోతే వాళ్ళందరూ కూడా పిల్లలు ఇబ్బంది పడతారు. అక్కడ చదువుతున్నది ఒక్కటేనండి, మన యొక్క గ్రామాల్లో మన స్కూల్లో మనం మనం అది బాగు చేసుకోవాలని పరిస్థితి వచ్చిందంటే ఖచ్చితంగా అక్కడ అవేర్నెస్ అనేది ప్రజల్లో కూడా రావాలి. అది స్టేట్ ఆర్ సెంట్రల్లా మనకు కాదు, మన గ్రామంలో ఇది మన స్కూలు, ఇది మన పిల్లలు ఇక్కడ చదువుతూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి ఎందుకు ఆ లక్షల రూపాయలు ఎవరు, ఆ లక్షల రూపాయలు ఎటు వెళ్ళాయి? ఒకళ్ళు లేదు పాడైపోయింది, అక్కడికి వెళ్ళి ఆ తల్లిదండ్రుల బాధ్యతాయుతంగా తీసుకోవాలి. అప్పుడైతేనే దీన్ని క్షుణ్ణంగా దీన్ని శుద్ధ జలాల పేరుచట మొత్తం కూడా యంత్రాలు కూడా అమర్చారు. కానీ నాడు నేడు కింద మరి ఇవి త్వరలోనే ఇక్కడ ఎంఈఓ ఏమంటున్నారు, ఈ కథనం చూసిన తర్వాత త్వరలోనే మరమ్మతులు చేస్తాం, శుద్ధ జల యంత్రాల మరమ్మతులకు గురైన విషయం వాస్తవమే, వీటి మరమ్మతులకు సంబంధిత యంత్రాల సాంకేతిక సహాయకులకు సమాచారం ఇచ్చాం, త్వరలో మరమ్మతులు చేపట్టి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూస్తామని ఎంఈఓ చెప్పారు వంగర దుర్గారావు. ఇప్పుడేం చెప్తున్నారు, ఇక్కడ ఇవైతే అన్నీ కూడా వాస్తవమే. గతంలో అయితే మాత్రము అవి కొన్ని లక్షల రూపాయలతో మేమంతా కూడా ఎక్విప్మెంట్ అంటే కూడా ఏర్పాటు చేసాం ప్రతి పాఠశాలలో. ఆ పాఠశాలకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రిపేర్కి వచ్చాయి. ఎంఈఓ కూడా దాని మీద రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అవ్వడం కాదు, ఎంఈఓ గారు ఖచ్చితంగా దీనిని మీరు ఈ ఏవైతే గతంలో మీరు బిల్లులతో పాస్ చేయించుకొని ఇవన్నీ చేపించారో అవి లేకపోతే తీవ్ర ఇబ్బందికి అయితే మాత్రం గురవుతారు. అలాంటి చర్యలు అయితే తీసుకోకపోతే మీకు తెలుసు, ఉపాధ్యాయులు కాబట్టి మీరు అంత రిస్క్ తీసుకోరు. ఖచ్చితంగా అయితే మాత్రము ఏది ఏమైనప్పటికీ పిల్లలైతే ఇబ్బంది పడకుండా చూడవలసిన బాధ్యత అయితే మాత్రం ప్రభుత్వానిదే. చూస్తున్నామంటే MV NEWS, నేను మీ ఎంవి నాయుడు.